ఎన్నికల కోడ్ను ఉల్లంఘించిన పాఠశాల సిబ్బంది. ఇదే రోజు తుంబపాలెం గ్రామంలో వైఎస్ఆర్సీపీ పార్టీ గడప గడప ప్రోగ్రాం నిర్వహిస్తుండగా విషయం తెలుసుకున్న వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ సునీల్ కుమార్ ఎన్నికల కోడ్ ఉండగా ఇలాంటి కార్యక్రమాలు ఎందుకు చేస్తారని పాఠశాల సిబ్బందిని నిలదీసి డీఈఓకి డాక్టర్ సునీల్ కుమార్ సమాచారాన్ని అందించారు. పాఠశాలలోని విద్యార్థిని విద్యార్థులకు ఉదయం 9 గంటల నుంచి మధ్యాహ్నం 12 గంటల వరకు పరీక్షలు ఉండగా పరీక్షలను ఆపి ఉదయం 9:30 ప్రాంతంలో విద్యార్థులకు స్పోర్ట్స్ కిట్స్ ను పంపిణీ చేయడం జరిగింది. వెంటనే దీనిపైన డీఈఓ తగు చర్యలు తీసుకోవాలని పూతలపట్టు ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ సునీల్ కుమార్ తెలియజేశారు.
మెయిన్ ఆయన ఈయన వెనకాల ఉన్నాడు సార్.
నువ్వే అన్నా తెల్లారితేనే చెప్పిన.
ఇదే ప్రేమ.
ఎలక్షన్ నీవు తేవద్దని చెప్పొచ్చు కదా.
హెచ్ఎం ఉన్నాడు.
హెచ్ఎం మాట్లాడింది మీటింగ్ లో.
మూడు సార్లు ఫోన్ చేస్తున్నాడు, ఫోన్ తీయలేదు.
పేరు చెప్పు. అలో చేయలేదంటే పేరు చెప్పు, పేరు చెప్పు.
ఎన్ని రోజులు కాదమ్మా, తీస్తే లోపల దాన్ని పెట్టుకున్నారు. నాకు తెలియదు.
ఏమ్మా, మీరేం మాట్లాడినావు వచ్చినప్పుడు?
ఏం మాట్లాడినావు?
మీరు DO చెప్పండి, దీనిపైన ఎంక్వైరీ చేసి ఇమీడియట్ గా టీచర్లు ఎట్లా మొత్తం సస్పెండ్ చేయమని.
ఒక నిమిషం ఉండమా.
బాగా చదువుకుంటా ఉన్నారు అందరూ.
ఏదైనా సజెషన్ మాట్లాడమన్నా.
చెప్పు మీరు. సో మా ఊర్లో నలగంపల్లి మేడం చెప్పినట్టు ఆడ 25 ఏళ్ళుగా మా నాన్న వచ్చేసి మన స్కూల్లో పిల్లలకి కావాల్సిందన్నీ చేస్తా ఉంటే ఇషికా వచ్చింది ఆడికి ఒకసారి. ఇషికా నాతో కూడా వచ్చి ఇచ్చేటప్పుడు మిగతా స్కూల్లో కూడా నేను వెళ్ళి కలవాలి చేయాలి అంటే సరే ఈ జేఏ స్కూల్లో చేద్దామని చెప్పేసి ఏమేమి ఏం చేద్దామని ఆలోచిస్తా ఉంటే ఈమె స్పోర్ట్స్ ఆడుతుంది, బాస్కెట్బాల్. సో నేను పిల్లలకి అంతా స్పోర్ట్ ఏమేమి ఆడతారు? ఇప్పుడు మీకు అన్ని కొత్త వాలీబాలు, కొత్త బ్యాడ్మింటన్, ఏమేమి కావాలో, అమ్మాయిలకి skipping, throw ball, plus chess, carrom board కూడా పెట్టినాం. చెస్ సో మైండ్కి కూడా కొద్ది ఒట్టి
చదువే కాకుండా
చదువు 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 ఇంపార్టెంట్. చదువుతో కూడా స్పోర్ట్స్ అనేది మన ఓవరాల్గా మన ఇండియాలోని ఇప్పుడు.